మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు ప్రభా ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవించి ఆశీర్వదించినందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. నమ్మదగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు మంచి వాక్ శక్తి అనుగ్రహించండి తండ్రి. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడేందుకు అయా చక్కని ప్రభా నాయన వాక్ శక్తిని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. ఈ ఎండ వేడిమి నుండి ప్రభా నీ బిడ్డలను కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. నీ కృపలో ప్రభా ప్రతి చిన్న బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. ఎండ వేడిమి నుండి ప్రభా నీ బిడ్డలను నాయన చల్లని వాతావరణాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. తిరిగి మేమందరము నాయన కలుసుకునే వరకు తండ్రి నాయన నీ సన్నిధి కాంతి, నీ సన్నిధి నాయన నీ కృప నీ బిడ్డల చుట్టూ ఉంచి సహాయం చేయమని నజరేయుడు పవిత్రుడు లోకరక్షకుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
అందరూ చెప్పాలి
మా అనుదినాహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే నావు తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.